Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. అందరికీ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. అమ్మ ఆరాధన చేసుకొని మనం అందరం కూడా అమ్మ కరుణ కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ దేవి శరన్నవరాత్రిలో రెండవ రోజు ఏ అమ్మవారికి పూజ చెయ్యాలి, అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తారు, అమ్మవారికి ఏ నైవేద్యము మనం సమర్పించాలి, ఏమి దానం చేయాలి, నక్షత్రం ఏమిటి, పూజా సమయం ఏమిటి, అవన్నీ నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. అమ్మవారు రెండవ రోజు 23/9/25 మంగళవారము. ఆ రోజు శుద్ధ విధి అండి. అమ్మవారు మనకి శ్రీ గాయత్రీదేవి రూపంలో దర్శనమిస్తారు. నైవేద్యం కింద కొబ్బరి అన్నము మనము సమర్పించాలి. అల్లం గారెలు కూడా సమర్పించవచ్చు. ఆ రోజు ఏ చీర కట్టాలంటే నారింజ రంగు కానీ కనకాంబరం రంగు కానీ చీర మనం అమ్మవారికి ధరింప చేయాలి. తామర పువ్వులు కానీ కలువ పువ్వులతో కానీ అమ్మవారికి మనము పూజించాలండి. అలాగే పూజా సమయము మార్నింగ్ ఉదయం అయితే గనక తెల్లవారుజామున 4 గంటల 16 నిమిషాల నుంచి 8 గంటల 19 నిమిషాల వరకు పూజ చేసుకోవచ్చు. తిరిగి ఉదయము 10 గంటల 31 నిమిషాల నుంచి 12 గంటల వరకు పూజ చేసుకోవచ్చు. అలాగే సాయంకాలం పూజ చేసుకునే వారికి సాయంత్రం 4 గంటల 18 నిమిషాల నుంచి 7 గంటల 30 నిమిషాల వరకు పూజ చేసుకోవచ్చండి. అలాగే ఆ రోజు చదవలసిన స్తోత్రాలు గాయత్రి కవచము, గాయత్రి స్తోత్రము, అలాగే గాయత్రి అష్టోత్తర శతనామావళి చదువుకొని అమ్మవారికి మనము పూజ చేసుకోవాలి. రెండవ రోజు నిషిద్ధ ఆహారం వంకాయ అండి. వంకాయ రోజు తినకండి. అలాగే ఎర్రని గాజులు దానం చేస్తే చాలా శుభం జరుగుతుంది. గాయత్రీదేవిని పూజించడం వలన మనకి అనారోగ్య బాధలు తొలగిపోతాయి. అలాగే తేజస్సు పొందుతుంది. ఇంకా అమ్మవారి ఆవిర్భావము కథ చెప్తానండి. గాయత్రీదేవి ఒక పౌరాణిక దేవత మరియు ఆమె గాయత్రి మంత్రంతో సంబంధం కలిగి ఉంది. ఇది ప్రాణాలను రక్షించే మంత్రం. అరుణుడు అనే రాక్షసును సంహరించి దేవతలను రక్షించడానికి ఆమె అవతరించింది. ఆమె 5 ముఖాలను కలిగి ఉంటుంది. ఇవి 5 ప్రాణాలను, 5 మూలకాలను సూచిస్తాయి. గాయత్రి అనే పదానికి గయ ప్రాణం, త్రాయతే రక్షించని అర్థము. దీనిని ఆదిశంకరాచార్యులు వివరించారు. పద్మపురాణం ప్రకారం అరుణుడు అనే బలమైన రాక్షసుడు దేవతలను ద్వేషించి దేవలోకాన్ని జయించాలని కోరుకున్నప్పుడు గాయత్రీదేవి అవతరించింది. ఆమె విశ్వంలోని జీవశక్తుల రక్షకురాలిగా మరియు మొత్తం విశ్వానికి నియంత్రికగా ఉన్నది. ఆమెకు 5 దివ్యముఖాలుంటాయి. దేవత ఒక కమలంతో ఆయుధాలతో కప్పబడిన పీఠంపై నిలబడి రంగు రత్నాలతో పొదిగిన కిరీటాన్ని ధరించి ఉంటుంది. 5 ముఖాలు 5 ప్రాణాలను ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన మరియు 5 భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం వంటి మూలకాలను సూచిస్తాయి. ఆమె బుద్ధిని తేజోవంతం చేస్తుంది, దురిత ఉపద్రవాలను శాంతింపచేస్తుంది మరియు బ్రహ్మజ్ఞానాన్ని కలిగిస్తుంది. ప్రధాన మంత్రం గాయత్రి మంత్రం.
ఈ మంత్రాన్ని జపించడం వల్ల చతుర్వేద పారాయణ ఫలితం లభిస్తుందని, సర్వరోగ నివారణ జరుగుతుందని మరియు మృత్యుంజయ హోమం చేసిన ఫలితాలను ఇస్తుందని నమ్ముతారు. కొన్ని చోట్ల ఈ అవతారము బ్రహ్మచారిణి దేవిగా కూడా పూజిస్తారండి. ఈ అవతారంలో ఆమె చేతిలో japamala మరియు కమండలాన్ని ధరించి తపస్సు, ధైర్యం, ఆత్మవిశ్వాసం, భక్తి యొక్క ప్రతీకగా నిలుస్తుంది. దేవి ద్వితీయ అవతారం బ్రహ్మచారిణి లేదా గాయత్రి రూపం మనకు తపస్సు, సహనం, ధైర్యం, భక్తి విలువలు నేర్పుతుంది. ఈమెను పూజించడం ద్వారా మనలో ఉన్న అజ్ఞానాంధకారం తొలగిపోతుంది, సత్య మార్గంలో నడిచే శక్తి లభిస్తుంది. ఈ అవతారం ద్వారా ప్రతి భక్తుడు జీవితంలో కష్టాలను ఓర్పుతో జయించగల శక్తిని పొందుతాడు. కాబట్టి నవరాత్రి రెండవ రోజు గాయత్రీ దేవిని స్మరించడం ద్వారా మనలో ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ఆమె ఆశీస్సులు మన కుటుంబానికి ఆరోగ్యం, సంతోషం, ఐశ్వర్యం ప్రసాదిస్తాయి. అందరూ ఈ రెండవ రోజు పూజను మనస్ఫూర్తిగా చేసుకొని ఆ అమ్మవారి కరుణా కటాక్షలు పొందాలని కోరుకుంటున్నాము. Thank you for watching my video.